Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కనిపించే ప్రత్యక్ష దైవమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. కురిచేడు మండలంలోని పలు గ్రామాల్లో మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని పెద్దవరం, బయ్యవరం, ఎన్ఎస్పీ అగ్రహారం, మర్లపాలెం తదితర గ్రామాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అడుగడుగునా బూచేపల్లికి బ్రహ్మరథం పట్టారు. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పూజిస్తారు, జీసస్ పూజిస్తారు. కానీ రాష్ట్రం మొత్తం పూజించే ఏకైక దేవుడు, మన కళ్ళ ముందు కనిపించే ఏకైక దేవుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఆకలి అన్నం పెట్టిన నాయకుడు జగనన్న. పేదవాళ్ళకి కరోనా టైంలో కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా 2 సంవత్సరాలు మీకు ఇచ్చిన హామీ ప్రకారం అన్ని హామీలన్నీ మీ అకౌంట్ లో వేసి మిమ్మల్ని అందరినీ లక్షాధికారులు చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు నా చెల్లెళ్ళు బాగా చదువుకున్నారంటే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, నా చెల్లెళ్ళు బాగా చదువుకున్నారంటే అక్క చెల్లెళ్ళందరికీ అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా నా పిల్లలు బాగా చదువుకోవాలి, నా తోడ బిడ్డలు బాగా చదువుకోవాలని చెప్పేసి నాడు నేడు పథకం ప్రవేశపెట్టి నా పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం బాట చూపించి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అన్ని కార్పొరేట్ స్కూల్స్ కి ఎక్కడికి పోతున్నారు, హై స్కూల్స్ కూడా పోయి పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం వారికి యూనిఫామ్లు, బూట్లు, పౌష్టికాహారము, ట్యాబ్లు ఇచ్చి ఇంగ్లీష్ మీడియం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, గతంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడినప్పుడు 108లు, 104లు, ఇప్పుడు సైకిల్కి ఎలా పంచరైనాయో అన్ని టైర్లు పంచరైనప్పుడు జగన్ వచ్చిన తర్వాత సుమారుగా 2000 పైన చిలుకున 108లు, 104లు ఇచ్చేసి ఏ చిన్న ప్రమాదం జరిగినా కొయ్ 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 అంటూ పిలిస్తే 10 నిమిషాలు వచ్చే 108 ఇంకా మన ముందు కనిపిస్తుందంటే ఆ రోజు రాజశేఖర్ గారి దయ వల్ల ఈ రోజు జగన్మోహన్ దయ అని చెప్పి సభ తెలియజేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ వచ్చిన హామీలతో పాటు కొత్తగా ఈబీసీ నేస్తం ఇచ్చారు. పేదవాళ్ళందరూ, ఓసీలో పేదవాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా నా గొప్ప కాపు సోదరి వాళ్ళందరికీ అండగా ఉండాలని చెప్పేసి కాపు నేస్తం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభ తెలియజేస్తున్నా. ఇంతెందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ గారు కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా చేస్తున్నాడు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ గారు వాళ్ళ కార్యకర్తలు కానీ మేము కానీ మాకు ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీకు ఇంత చేశాం, పేద ప్రజల కోసం కష్టపడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. జగన్ దయ వల్ల ఈ రాష్ట్రంలో పేద ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇచ్చిన పథకాలు నెరవేరుతున్నాయి. అదే విధంగా అమ్మఒడి పథకం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకేం లేదు. కాబట్టి మీరందరూ గమనించండి, 2014లో చంద్రబాబు నాయుడు గారు సుమారు 600 పైన హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తా ఉన్నారు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తా ఉన్నారు, ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలా. కానీ జగన్ ఇచ్చే మాట ప్రకారం ఒక్కసారి హామీ ఇస్తే నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను హామీ తప్పను.
ప్రతిపక్షం ఏకమైన యుద్ధం చేస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాడు అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి
పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. కిరణమా ఉద్యమాల ఉదయమా, ఉద్యమాల ఉదయమా, బూచేపల్లి సింహమా.
తాళ్ళూరు పల్లెల్లో ఎగిసిన ఓ కెరటమా, పేదల ఆధారమా, పేదల ఆధారమా, ఆదర్శ నాయకత్వమా, బీడుపడ్డ భూముల్లో చిగురించిన జీవమా, బూచేపల్లి సింహమా,
Hello hello. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వేయాలి.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. అక్క, ఈ రోజు నాకు భోజనం కూడా అవసరం లేదు, పొట్ట నిండిపోయింది చాలా అక్క. జై జగన్.
Like, share, subscribe, and get notification.